Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా డోలా ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. డోలా శారీస్కి కంచి బోర్డర్తో వచ్చాయండి. వీటిలో డోలా జార్జెట్ కూడా ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఎక్కడైనా చిన్న మిస్టేక్ రావచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, బాగున్నారా?
Hi sir. Hi sir, బాగున్నాం సార్. ఈరోజు ఎలాంటి కలెక్షన్తో వచ్చారు?
ఇవాళ వచ్చేప్పటికి ఇవన్నీ కూడా డోలాలో జార్జెట్ స్టైల్ మాట.
ఓకే.
మనం లాస్ట్ ఒక 2 months back పెట్టాము, 1100కి 3 శారీస్ పెట్టాము.
అసలు మామూలు రెస్పాన్స్ రాలేదండి ఆ వీడియో.
ఇవాళ కూడా అదే ప్రైజు, అదే ఐటమ్స్ మాట, అదే కలెక్షను.
ఓకే, అదే కలెక్షన్.
1100కి 3 శారీస్ మాట.
ఓకే
ఇది వచ్చేప్పటికి కంపల్సరీగా డ్యామేజ్ అనేది కంపల్సరీ మేడం.
ఓకే
అది కొంచెం కస్టమర్స్ మేము చెప్పే మాటలను కొంచెం జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయొద్దు. అసలు శారీ అనేది డ్యామేజ్ అనేది కంపల్సరీ వస్తుంది.
ఓకే
ఎక్కడైనా ఏదైనా ఒకటి అర బ్లౌజ్ కూడా రాకపోవచ్చు, మ్యాక్సిమం వస్తాయి, ఏదైనా ఒకటి అర కూడా రాకపోవచ్చు.
ఓకే
మేము వీడియోలో క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాము. కొరియర్ అనేది కూడా 3 to 4 days compulsory courier పడుతుంది.
ఓకే
అది వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం. మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, Vaishnavi market, shop number 67, A block, Guntur, Andhra Pradesh అండి.
ఓకే.
శారీ కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా టిక్ మార్క్ చేయండి, వాట్సాప్ పెట్టండి, కాల్స్ అవాయిడ్ చేయండి వీలైనంత వరకు. ఎందుకంటే కాల్స్ మాట్లాడుతూ ఉంటే వీడియో మెసేజ్లకు ఆన్సర్ చేయలేకపోతున్నాము, రిప్లై ఇవ్వలేకపోతున్నాము.
రిప్లై ఇవ్వలేదు. అవును.
గుంటూరుకి నియరెస్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే ఒకటికి రెండు కొనుక్కోవచ్చు అన్నమాట. ఆన్లైన్ కస్టమర్స్కి బాగా చెప్తున్నాం వినండి, కంపల్సరీ డ్యామేజ్ పీసు అది
డ్యామేజ్ వస్తుందనే తీసుకోండి, రాకపోతే మీరు ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు.
తీసుకోండి. అది అట్లాగా ఈ రేటు కూడా 1100కి 3 శారీస్ మేడం.
Any 3 తీసుకోవచ్చు.
ఎనీ 3 తీసుకోవచ్చు.
ఓకే
అది 3 అనేది కంపల్సరీ.
ఓకే, 3 తీసుకుంటేనే కొరియర్.
షిప్పింగ్ అనేది వెయిట్ని బట్టి వస్తుంది అన్నమాట. అది
కలెక్షన్ చూసేద్దామండి.
చూడండి, ఇవన్నీ కూడా జార్జెట్ ఫీలింగ్ మాట.
ఓకే,
ప్లస్ ఇదంతా కూడా వీవింగ్ బార్డరు, జెరీ వీవింగ్, ఏది ప్రింటింగ్ కాదు, జెరీ వీవింగ్ మాట.
జరీ వీవింగ్ అండి.
ఇది ఫస్ట్ శారీ
శారీ మొత్తం కూడా మనకి చక్కగా ప్రింటెడ్ వస్తుంది.
పొల్లో పాటు, ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ సెల్ఫ్ అయినా సార్?
బ్లౌజ్ సెల్ఫే వచ్చింది మేడం.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్ చూడండి మేడం. మేము కూడా మీ ముందు ఓపెన్ చేయటమే, మేము కూడా ఓపెన్ చేసి చూసింది ఏం లేదు. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ వస్తుందనే తీసుకోండి.
ఓకే,
అదిగోండి ఇట్లా బార్డర్ ఉంది కదా, ఫాల్ వేయించుకున్నప్పుడు ఏంటంటే జస్ట్ అట్లా ఓవర్ లాగ్గా చేయించుకుంటే సరిపోతుంది.
కొంచెం పోగుపోయినట్లు.
అది
అంటే ఇంకా ప్రతిదానికి అలానే వస్తుందని కాదండి, దీనికి అక్కడ కనిపించింది కాబట్టి చూపిస్తున్నారు.
ఇప్పుడు శారీ మొత్తం ఓపెన్ చేశాను, ఎక్కడ కనబడలేదు, అది ఒకటే మిస్టేక్. అట్లా
ఓకే, ఇది పళ్ళు పాటు. ఇంకా వీటిలో ఎప్పులాగా డిఫరెంట్ డిజైన్స్ అయినా సార్?
అన్ని number of designs madam, number of designs మాట.
అన్ని number of designs వస్తాయి.
లాస్ట్ టైం ఆన్లైన్ కస్టమర్లకి ఎవరికి ఇవ్వలేకపోయానండి, అందరూ షాప్ దగ్గరకు వచ్చి కొనుక్కున్నారు అందరూ కూడా. ఈసారి ఆన్లైన్ కస్టమర్లు కంపల్సరీ ఇస్తాను.
<laughs>
చూడంగానే టిక్ మార్క్ చేసి కొంచెం బుక్ చేసుకోవండి.
ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్ చేసేయండి.
అది
షాప్కి వేరే కస్టమర్స్ వచ్చేలోపు మీరు బుక్ చేసేసుకోండి, అప్పుడే దొరుకుతాయి.
ఇవన్నీ ఇప్పుడు మీ ముందు ఓపెన్ చేస్తున్నాను నేను కూడా. ఏది కూడా నా దగ్గర ఇంతకుముందు చూసింది ఏం లేదు, ఓల్డ్ స్టాక్ కూడా ఏం లేదు.
డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్, ఇంతకు ముందు కంటే ఇంకా మంచి మంచివి కూడా వచ్చాయి.
డిజైన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఈసారి మీకు.
బోర్డర్ చూడండి ఎంత పెద్ద బోర్డర్, చాలా బాగుంది. సింగిల్ అయితే ఉండదండి, ఎంబోజింగ్ వీవింగ్ వచ్చింది.
ఇది వచ్చేప్పుడు సెల్ఫ్ కూడా మళ్ళీ వీవింగ్ ఉంది. అది
అవును, ఇలా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. Any 3 శారీస్ 1100 అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగిన వాళ్ళు కూడా కంపల్సరీ విజిట్ చేసేయండి. ఈ ఒక్క వెరైటీయే కాదండి, మనకి కాటన్స్లో కానీ handlooms, silk, fancy number of collections ఉంటాయి. కాటన్స్ అయితే ఇంక చెప్పనవసరం లేదనమాట, చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది.
ఇది చూడండి చాలా బాగుంది.
చాలా బాగుంది అసలు. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కలర్. పళ్ళు
ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ 1000 అబోవ్ ఉంటాయి మేడం. అది మనకి 1100కి 3 శారీస్ వచ్చేస్తున్నాయి. అది
ఆల్ ఓవర్ శారీ. ఆ లీఫ్ కాంబినేషన్ కానీ ఆ పేరప్ చూడండి.
బ్లౌజ్ పార్ట్
దీనికైతే ఆల్మోస్ట్ ఎక్కడ లేదు డ్యామేజ్, కనిపించలేదు.
ఏం లేదు.
కలర్ చాలా బాగుందండి, ఎవరు తీసుకుంటారు?
ఇందులో ఏంటంటే ఇట్లా డోలా ఫ్యాబ్రిక్ కూడా వస్తాయి కొన్ని.
ఓకే, డోలా వస్తుంది, జార్జెట్స్ ఎక్కువ వచ్చినాయా?
అయితే జార్జెట్ ఎక్కువ వచ్చినాయి అన్నమాట ఈసారి.
ఓకే, జార్జెట్ అంటే మనకి డోలా కాంబినేషన్ వచ్చే జార్జెట్ అండి, రెగ్యులర్ అట్లా కాదు,
అవునండి, బార్డర్స్ అన్నీ కూడా ప్రింట్ బార్డర్స్ కాదండి, వీవింగ్ బార్డర్స్.
ప్రింట్ బోర్డర్స్ కాదు. అవును,
అది
ఇదైతే మనకి 2-3 శారీస్ కూడా వచ్చినాయి.
ప్రతి శారీ ఇట్లా ఓపెన్ చేసేస్తాను. కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా టిక్ మార్క్ చేయండి ఆ శారీ మీద అనేది.
శారీ ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇది కూడా చూడండి, లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది, మంచి dark colour combination. Daily wear పర్పస్కి చాలా బాగుంటాయండి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు మీరు. ఎక్కువ కింద దారం పోకపోయే ఉన్నాయి కదా సార్ కొంచెం వచ్చిన వాటిలో. Red colour, black, next one
చూడండి రెడ్ శారీ చూడండి ఎంత బాగుంది అసలు కలర్.
బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి.
పల్లో పార్ట్
అండ్ ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది.
అన్నీ కూడా జార్జెట్లో కూడా మళ్ళీ వీవింగ్స్ ఉంటాయండి లోపల,
ఓకే, సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి.
సెల్ఫ్ వీవింగ్ వస్తాయి, సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి అన్నమాట వాటిల్లో కూడా.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
క్రీమ్ కలర్ కూడా చాలా బాగుంది.
ఒకసారి ఓపెన్ చేద్దామా సార్? క్రీమ్ కలర్ చూడండి ఎంత బాగుందో.
సెల్ఫ్ డిజైన్ ఉంది.
పొల్లో పార్ట్ ఇది.
Okay. And all over sari.
All over sari.
Okay. And this is the blouse.
ఇది blouse Part.
Okay.
ఇప్పుడు ఒక 5 శారీస్ దాకా ఓపెన్ చేసాం మేడం. ఎక్కడ కూడా ఏం రాలేదు, చిన్న చిన్న మిస్టేక్స్ బార్డర్ కానీ అట్లానే వచ్చినాయి, పెద్దగా అయితే ఏం రాలేదు ఇప్పుడు వరకు కూడా.
అవును, పెద్దగా ఎక్కడ రాలేదు.
అలానే మళ్ళీ రావు అని చెప్పట్లేదండి, వస్తుందనే తీసుకోండి ఆన్లైన్ బుక్ చేసేవాళ్ళు మాత్రం.
<laughs> వస్తుందనే తీసుకోండి సార్, ఎప్పుడదే చెప్తారు, వస్తుందనే తీసుకోండి.
అది అంతే.
And next red colour combination. ప్రతిదీ కూడా వీవింగ్ బోర్డరేనండి. శారీ మొత్తం ప్రింట్ వస్తుంది, బోర్డర్ వచ్చి వీవింగ్ వస్తుంది. Any 3 శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఎక్సలెంట్ కలర్ అనమాట, చాలా బాగుంది. షాప్కి విజిట్ చేసిన 3 శారీస్ సార్?
3 శారీస్ అండి, 3 శారీస్ అనేది కంపల్సరీ అన్నమాట.
3 saris compulsory. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, పెసరపచ్చ కలర్. ఇంకోటి చూడండి, సెల్ఫ్ జరీ వచ్చింది మీకు, సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది. ఎల్లో. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, గ్రీన్.
ఇప్పుడు ఈ కలర్ 4 శారీస్ వచ్చినాయండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, మళ్ళీ డిజైన్స్ మారిపోతున్నాయి.
డిజైన్స్ మారిపోతాయి, డిజైన్ ప్రింట్ డిజైన్ మారచ్చు, బోర్డర్ మారచ్చు అండి. And next one blue shade అండి, పీకాక్ బ్లూ వస్తుంది, మంచి డార్క్ కలర్. నెక్స్ట్ వన్ జార్జెట్లోనే బ్లూ కలర్ అండి, ఫ్లోరల్.
బ్లూ చూడండి, ఇది మళ్ళీ సెల్ఫ్ డిజైన్ ఉంది దీనికి కూడా.
అవును, డిజైన్స్ చాలా బాగా వచ్చినాయండి సారీ.
డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. Blouse part plain, sari మొత్తం ఇది
okay, శారీ మొత్తం all over sari. And next అండి, ఇది చూడండి, ఇది కలర్ కూడా రేర్ కలర్, వైట్లో ఇంకొక డిజైన్. వైట్ కూడా కాదు, క్రీమ్ కలర్ లాగా ఉందండి, Off white combination.
cream colour and off white. చూడండి ఎల్లో కలర్ చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కూడా.
ఎల్లో బాగుంది. సేల్ చేసుకోవడానికి మీరు డ్యామేజ్ శారీస్ అట్లా మీరు సేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా బల్క్లో కూడా అవైలబుల్లో ఉంటుందండి.
మొత్తం ఇది స్టాక్ వచ్చేసి 120 శారీస్ మేడం ఇది.
120. ఓకే.
120 శారీస్ కూడా ఆన్లైన్లో చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు టిక్ మార్క్ చేయండి.
పింక్. ఇది చూడండి, మీరు ఆ క్రీమ్ కలర్ శారీ తీసుకొని పింక్ కలర్ బ్లౌజ్ వేసుకోండి, అదిరిపోతుంది.
అది
ఎల్లో, కలంకారీ.
మేడం. ఇప్పుడు ఇదైతే ప్రజెంట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్న ఐటము మీకు బయట వచ్చేప్పటికి 800 రూపీస్ ఉంది మేడం సింగిల్ శారీ.
ఓకే, చాలా బాగుంది సార్.
ఇది బ్లౌజ్ పార్ట్ అది.
కలంకారీ పిచ్చివాయి ప్రింట్ వచ్చింది.
ఇది వచ్చేప్పటికి కోటా స్టైల్,
దీనికి I think డ్యామేజ్ ఏం రాలేదండి, జస్ట్ మిస్ప్రింట్ వచ్చింది. కోటానా? ఓకే,
కోటాలో కూడా వీవింగ్ బార్డర్ అంతే.
జస్ట్ ఆ బోర్డర్ అట్లా వచ్చింది అంతే.
ఇది
శారీ మాత్రం బాగుంది, ఇంకెక్కడా కూడా ఏం కనిపించలేదు. ఇవి ఇంకన్నీ సింగిల్ సింగిల్ పీసెసే కదా sir?
అన్ని single Single pieces madam maximum.
okay.
ఏదైనా ఒకటి అర డబల్ వచ్చినా కూడా డిజైన్ మార్పు కానీ అలా ఉండటం అవుతుంది.
ఇది బ్లాక్ అండి, బ్లాక్ కూడా ఎక్సలెంట్ ఉంది.
బ్లాక్
గ్రీన్, పెసర గ్రీన్.
మెహందీ కలర్లో చాలా డిజైన్స్ వచ్చినాయి అన్నమాట.
Mehndi colour, lavender colour year బాగా మూవింగ్ ఉన్నాయండి.
అవును,
అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక డిఫరెంట్ కలర్ అండి. ఇది కూడా కలర్ చూడండి, యూనిక్ కలర్ ఇది.
ఈ కలర్ కూడా ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు. ఈ కలర్ కూడా లెవెండర్ కలర్.
లెవెండర్ ఇయర్ అసలు చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది.
మళ్ళీ చెప్తున్నామండి, కొన్నిటికి బ్లౌజులు కూడా రావు. అది మ్యాక్సిమం వస్తాయి, ఏదైనా ఒకటి రెండు రాకపోతే కస్టమర్ అనేది అడ్జస్ట్ అవ్వాలండి.
ఓకే.
మేము ఆ మాట కూడా చెప్పేస్తున్నాము.
అండ్ నెక్స్ట్ వన్ అండి, పేస్టల్ షేడ్, సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది, ఎంబోజింగ్ వీవింగ్. అండ్ ఇది వచ్చి బ్లాక్ సార్, ఇది బ్లాక్ ఏనా?
బ్లాక్ అండి,
Okay.
Cherry red.
Cherry red with floral design.
ఇందాక ఒకటి ఓపెన్ చేసాం కదా, డిజైన్ మార్పు different.
Okay, Kalamkari స్టైల్లోనే ఇంకొక design.
Black sari,
Okay, ఇది మీరు వేర్ చేస్తే 1000కి 3 శారీస్లో తీసుకున్నారు, అది 1100కి 3 శారీస్లో తీసుకున్నారని ఎవరు అనుకోరండి. అంత మినిమం 1000 పెట్టుంటారు అనుకుంటారు. బాగుంది.
బ్లౌజ్ పార్ట్ కూడా చక్కగా బార్డర్ కలర్ కాంబినేషన్తో సెల్ఫ్ ప్యాటర్న్.
ఓకే, Beautiful blouse. ఇది చూడండి, ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి పేస్టల్ కాంబినేషన్. జరీ కూడా చూడండి ఎంత బాగుందో. రెడ్, మిర్చి రెడ్ అండి, బ్లూ కలర్స్ ప్యాటర్న్స్ చాలా బాగున్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. మినిమం 3 శారీస్ అయితే తీసుకోవాలి. 3 అబోవ్ ఎన్నైనా ఇస్తాం కదా సార్, 4, 5 ఇంకా అట్లా.
ఎన్ని ఇస్తాం ఇస్తాం ఇస్తాం. ఇది చూడండి ఎంత అసలు క్లాసీగా ఉందో.
క్లాసీగా ఉంది కలర్ కూడా. అసలు నార్మల్ ఫ్రెష్లోనే మనకి దొరకడం రేర్ అది.
అంతే.
అలాంటిది ఆఫర్లో ఇట్లా వస్తుంది మీకు మిక్స్ కలెక్షన్లో.
ఇది చూడండి, ఇది వచ్చేప్పుడు దీనికి పై పార్ట్లో జస్ట్ అంతే
ఓకే, కింద కూడా బోర్డర్ అంతా నార్మల్గానే ఉందండి. బోర్డర్ అన్ఫినిష్డ్గా వచ్చింది పైన కొంచెం పార్ట్.
అంతే. కలర్ అసలు ధన్మని దొరికే కలర్ కాదండి, చాలా డిఫరెంట్.
అవును, దొరకదు. అండ్ దాని మీద యూజ్ చేసిన కలర్స్ కూడా రెడ్ అవన్నీ మంచి బ్రైట్ లుకింగ్ వచ్చినాయి.
అది
ఎల్లో బోర్డర్ వచ్చి కంచి బోర్డర్ అండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి కంచి బోర్డర్లోనే వచ్చాయి.
Kanchi border, gap borders, small borders కొన్ని వచ్చినాయి.
ఇది కూడా చూడండి, green combination, green, bottle green, mixed shades వచ్చాయండి. రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అండ్ రెగ్యులర్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది కావాలి అన్నా పిక్ చేసుకోవచ్చు. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి చక్కగా 3 తీసుకొని మల్టిపుల్ అకేషన్స్లో యూజ్ చేసుకోవచ్చు. మీరు డైలీ వేర్కి అయితే ఇంక పర్ఫెక్ట్ ఉంటుంది.
ఇది ఇప్పుడు దీనికి ఉంది మిస్ప్రింట్ అక్కడ బార్డర్ మీద కొంచెం అది.
మిస్ప్రింట్ వచ్చింది. ఓకే,
ఇది చూడండి colour, super colour.
అండ్ ఇది కూడా Super colour అండి. గ్రీన్, మెహందీ గ్రీన్లో కూడా ఇంకా డార్క్ షేడ్.
తర్వాత ఆన్లైన్ కస్టమర్స్ ఇంకొక మాట అండి, మీరు కంపల్సరీ కొరియర్ బుక్ చేసుకున్నప్పుడు ఒక 2 డేస్లో కొరియర్ రాకపోతే కనుక మీరు కంపల్సరీ వెంటనే కంప్లైంట్ పెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వాళ్ళు వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
తర్వాత వాళ్ళకి ఇప్పటికో గుర్తుకొచ్చినాక చూసుకొని అది బాగా డిలే అయిపోతుంది అన్నమాట.
హ్మ్.
1 or 2 days maximum మేము బుకింగ్ చేసిన తర్వాత 2 డేస్లో వచ్చేస్తుంది.
హ్మ్.
2 డేస్లో రాకపోతే కనుక వెంటనే కంప్లైంట్ పెట్టేసుకోండి ఆన్లైన్లో.
హ్మ్.
డిటీటీసీ అయినా ఆ ప్రొఫెషనల్ అయినా సరే అట్లా కొరియర్ పెట్టుకుంటే వెంటనే రిప్లై అనేది వెంటనే దొరుకుతుంది.
హ్మ్.
ఎందుకంటే 1 డేకి ఎన్నో పార్సిల్స్ బుక్ అవుతున్నాయి.
హ్మ్.
మన పార్సిల్ ఎక్కడ ఉందనేది మనకి వెంటనే తెలిసిపోతుంది అన్నమాట. డిలే అయ్యే కొంది కొంచెం ఇబ్బంది అవుతుంది. చూడండి madam, black different matching.
black sequence వచ్చిందండి బోర్డర్ కూడా. బోర్డర్ చూడండి చక్కగా సీక్వెన్స్ ఇచ్చారు గ్యాప్ బోర్డర్లో. అండ్ ఫ్లాస్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్.
మీకు ఇవన్నీ కూడా ఇంత గ్లేజింగ్నెస్గా ఎందుకు కనబడతాయి అంటే ఇవన్నీ కంపెనీ ఐటమ్స్ అండి.
హ్మ్.
కంపెనీ ఐటమ్స్ వలన కాబట్టి మీకు ఆ కలర్ డీప్నెస్ అనేది ఉంటుంది.
హ్మ్.
మీరు ఫోన్లో కాదు విడిగా వచ్చినా కూడా ఇట్లానే ఉంటుంది శారీ.
హ్మ్. సెల్ఫ్ కూడా వీవింగ్ ఉందండి ఈ శారీకి. ఆ ఫ్లాస్ మనకి ఎంబోజింగ్ ప్రింటే కాదు, సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది.
ఇది క్రీమ్ కలరు
చాలా బాగుంది. ఓకే.
పుల్లపాటు.
బ్యూటిఫుల్ శారీ అండి.
దీని మీద గ్రీన్ కలర్ వాళ్ళ దగ్గర ఏదైనా బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది.
పేర్ చేసినా కూడా చాలా బాగుంటది.
బ్లౌజ్ కూడా కుట్టించుకోవాల్సిన అవసరం ఉండదు.
అసలు ఉన్నది పేర్ చేసుకుంటే చాలండి.
అది
ఫ్యాబ్రిక్ మాత్రం అసలు సూపర్ ఉంది ఇది.
ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి వీడియో. వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్నప్పుడు ఫోన్ చేయమాకండి, బుక్ చేయండి, వాళ్ళకి రిప్లై ఇచ్చేస్తాం వెంటనే.
<laughs>
మీకు ఎందుకంటే ఫోన్ చేస్తే ఏమవుతుందంటే ఫోన్తో మాట్లాడటం సరిపోతుంది, రిప్లై ఇవ్వలేకపోతున్నాం వాట్సాప్లో.
ఆన్లైన్ మెసేజ్ చేయండి. అవును.
అది ఇది చూడండి, ఇది కూడా అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది.
ఓకే, బాగుంది. ఆ ప్రింట్ డిజైన్స్ కూడా మనకి కాస్ట్లీ శారీస్లో వచ్చే డిజైన్స్ అండి అన్ని.
ఇది కాస్ట్లీ శారీస్లో వచ్చి డిజైన్స్ కాదు, అన్ని కాస్ట్లీయే.
ఫ్యాబ్రిక్ <laughs>
అది కాకపోతే ఏంటంటే మనకి మైనర్ మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి మనకి రేట్ అది.
తక్కువ రేట్కి వచ్చినాయి. ఇందులో అయితే అసలు ఏం లేదు.
ఎంత బాగుందో చూడండి అసలు కలర్ కాంబినేషన్ అనేది రేర్ కాంబినేషన్ అది.
రేర్. అవును, గ్రేకి స్కై బ్లూ, that border కూడా చూడండి అసలు ఎంత బాగుందో. అప్పుడప్పుడే వస్తాయండి సారీ కలెక్షన్, అప్పుడప్పుడు తెస్తారు రేర్గా.
ఇది 2 months back వచ్చిందండి, మళ్ళీ అప్పుడు ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చింది స్టాక్.
సో మీకు నీడ్ ఉంటే
ఇప్పుడు కూడా కొంతమంది పాత వీడియో చూసి ఇప్పుడు కూడా మెసేజ్ చేస్తున్నారు అవి ఉన్నాయా అని చెప్పని.
ఓకే, <laughs> డైరెక్ట్ సరౌండింగ్స్ వాళ్ళైతే మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. బెటర్ విజిట్ చేస్తే మీకు నచ్చిన శారీస్ మీరు చక్కగా చూసి తీసుకోవచ్చు. చూసి మీన్స్ ఓపెన్ చేసి ఉండదండి, మీరు జస్ట్ ఫ్యాబ్రిక్స్ డిజైన్స్ చూసి తీసుకోవచ్చు.
ఈసారి అయితే బ్లాక్లో కూడా చాలా డిజైన్స్ వచ్చాయి కదా సార్?
చాలా డిజైన్స్ వచ్చినాయి బ్లాక్లో కూడా.
ఎక్కువ బ్లాక్లో రావు ఎప్పుడు.
బ్లాక్కి సంబంధించి కొంతమంది కస్టమర్స్ సపరేట్గా ఉంటారండి, పాపం వాళ్ళకి స్పెషల్గా ఉంటారు.
అవును, స్పెషల్గా ఉంటారు. స్కై బ్లూ డార్క్ షేడ్ అండి.
ఇది కూడా సీక్వెన్స్ బార్డర్ వచ్చింది. ఇది ఆల్ ఓవర్ పొల్లో పాటు అనేది సపరేట్గా లేదు మేడం, ఇది sari మొత్తం.
Okay okay. White and next one black అండి. Green shade, red shade.
Red కూడా ఇది గాడిగా ఉండదండి.
అవును, మంచి మిర్చి రెడ్ అండి, మంచి కలర్. రెడ్లో కూడా మనకి డిఫరెంట్ షేడ్స్ వస్తూ ఉంటాయి కదా, కొన్ని మరి బ్రైట్ ఉన్నట్లు అట్లా ఉంటుంది. ఇది జూటా సార్ ఫ్యాబ్రిక్?
ఇది జూట్ ఫ్యాబ్రిక్ కదండి, జార్జెట్లోనే మీకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్ మాట.
డిఫరెంట్ ఉంది కదా, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా లైట్ వెయిట్, ఫుల్లీ ఫాలింగ్ బాగుందండి.
అది లైట్ వెయిట్ పొల్లో పార్ట్.
ఓకే, ఇవి మళ్ళీ చెప్తున్నామండి, డ్యామేజ్ అయితే వస్తాయి, డ్యామేజ్ ఐటమ్ అది ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి.
ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది పైన బార్డర్ మాట అంతే. ఇంకా శారీలో ఎక్కడైతే ఏం కనబడలేదు ఇప్పుడు, అది జస్ట్ పైన బార్డర్లో కనిపించింది. చెక్క ఓపెన్ చేసి చూపేసి చెప్తున్నాను బార్డర్లో ఉంది అని. అది కొంచెం మనం స్టిచ్చింగ్ చేయించుకున్నప్పుడు కొంచెం ఓవర్ లాగా అన్నట్టుగా చేయించుకుంటే సరిపోతుంది.
ఓవర్లాక్ చేస్తే అయిపోతుంది. బ్లూ కలర్ ఫ్లోరల్ డిజైన్ అండి. ఇవన్నీ మొత్తం వాషబులే కదా సార్ ఈరోజు?
వాష్ చేసుకోవచ్చు అండి, అన్నీ వాష్ చేసుకోవచ్చు.
మొత్తం వాషబులే. డోలా అండ్ డోలాలో జార్జెట్ మిక్స్డ్ అండి, కాంబినేషన్స్ ఉన్నాయి.
అవును,
Lavender colour of the year అండి ఇది.
లాస్ట్ టైం ఈ వీడియోలో, లాస్ట్ టైం వీడియోలో 1000కి 2 పెట్టామండి,
Okay, misprint item.
Misprint అది. ఇది డ్యామేజీ 1100కి 3 శారీస్.
1100కి 3. Yellow and black.
Border చూడండి ఎంత pure కంచి బార్డర్ స్టైల్ మాట అది
బ్లాక్ ఫ్యాన్స్కి అయితే పండగేనండి. ఇందులో మనకి దగ్గర దగ్గర ఒక 6 కలర్ 6 వరకు వచ్చినాయి బ్లాక్లో designs.
వచ్చినాయి.
Blue and cream colour.
ఇది వచ్చేప్పటికి వీటిల్లో ఎంతవరకు కలెక్షన్ అండి ఇది. మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ఇంకో ఐటెంతో మళ్ళీ స్పెషల్ ఐటెంతో ఇప్పుడు నుంచి కంటిన్యూషన్గా వీడియోస్ వస్తాయి. మళ్ళీ అన్నీ డిఫరెంట్గానే ఉంటాయి ఐటమ్స్ మొత్తం కూడా, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you sir.
అది.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ కోసం మీరు డెఫినెట్గా షాప్కి అయితే విజిట్ చేసేసేయండి. Thank you so much for watching.